అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు నా ఛానల్ని. మీరు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. నేను మంచి మంచి టాపిక్స్తో, ట్రెండింగ్ టాపిక్స్తో, సర్ప్రైజింగ్ టాపిక్స్తో అయితే మీ ముందుకైతే వస్తాను. మీరు నన్నైతే సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. నిన్నటి ఇంకా సోషల్ మీడియాలో జాస్తి జాస్తి అంటే జాస్తి పెద్ద డిస్కషన్ అయితే జరుగుతుంది. అది ఏమంటే, సుబ్బిరామిరెడ్డి గారి కంపెనీకి అప్పులు అయితే విపరీతంగా ఉన్నాయి. 8100 కోట్లు అయితే అప్పు ఉంది వీళ్ళకి. కానీ వీళ్ళకి 5700 కోట్లు మాఫీ చేసిండాయి. వీళ్ళు అప్పులు అయితే చేసినారు కొన్ని బ్యాంకుల్లో, కెనరా బ్యాంక్ ఆధ్వర్యంలో ఉండే బ్యాంకుల్లో. ఆ 8100 కోట్లు అయితే అప్పు ఉంది వీళ్ళ ఫ్యామిలీకి. 5700 కోట్లు ఎట్లా మాఫీ చేస్తారు? ఒక సామాన్యులకు ఒక న్యాయము, పెద్దోళ్ళకు ఒక న్యాయమా? పెద్ద పెద్దోళ్ళకి విజయమల్యకు ఒక న్యాయము, నీరవ్ మోదీకి ఒక న్యాయము, సుబ్బిరామిరెడ్డికి ఒక న్యాయము, సామాన్యులకు ఒక న్యాయమా? అంటే సామాన్యులు అప్పులు చేస్తే ముక్కు పిండి వసూలు చేస్తారు, నోటీసుల మీద నోటీసులు అయితే పంపిస్తారు. ఆ 100 రూపాయలు కూడా ఇచ్చిపెట్టరు, 100 రూపాయలు కూడా వదలరు, 500 కూడా వదలరు. వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ, చక్కెర వడ్డీ, ఎన్నో వడ్డీలు అయితే వేస్తారు. అది ఎట్లా, అది ఎలా చేస్తారు? 5700 కోట్లు ఎట్లా మాఫీ చేస్తారని సోషల్ మీడియాలో పెద్ద డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. నాకు నిన్ననే తెలిసింది దానికి దీనికి జాస్తి డిఫరెన్స్ అయితే ఉందని. మీరు ఎండ్ వరకు చూడండి, మీకైతే బాగా అయితే అర్థమైతే అవుతుంది. ఈ subbirami reddy మనకంతా తెలుసు. ఒక టైంలో కాంగ్రెస్లో ఫేమస్ లీడర్, ప్రొడ్యూసర్ కూడా అయినాడు. ఆ టైంలో బాగా డబ్బులు అయితే రాజకీయాల్లో ఉండేవాళ్ళు బాగా వెనకేసుకుంటారు, బాగా సంపాదిస్తారు, మనకంతా తెలుసు. ఆ టైంలో బాగా డబ్బులు సంపాదించి ఒక కంపెనీ అయితే పెట్టినారు. ఆ కంపెనీనే గాయత్రి ప్రాజెక్ట్స్. ఆ గాయత్రి ప్రాజెక్ట్స్ ఫస్ట్ బాగా లాభాలు అయితే వచ్చిండాయి. కానీ వస్తా వస్తా నష్టాలకైతే వెళ్ళిపోయింది కంపెనీ. ఎన్ని నష్టాలు వచ్చినాయంటే కంపెనీనే మూసేసేంత నష్టాలు అయితే వచ్చినాయి. 8100 కోట్లు అయితే అప్పు అయితే పెరిగిపోయింది ఈ subbirami reddy గాయత్రి ప్రాజెక్ట్స్ కంపెనీకి. ఆ కంపెనీనే మూసేసినారు. ఇంకా బ్యాంకుల్లో అప్పులు తీసుకోండి వాళ్ళు, అంటే బ్యాంకులు ఇచ్చి అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరికే ఉంటారా? ఊరికే ఉండరు కదా. నోటీసుల మీద నోటీసులు, నోటీసుల మీద నోటీసులు అయితే పంపించినారు. ఫైనల్గా ఈ subbirami reddy company Gayatri projects national tribunal company అంటే లా ట్రిబ్యునల్లో పిటిషన్ అయితే వేసినారు. ఆ టైంలో కూడా ఎవరు వీళ్ళ కంపెనీని తీసుకునేకి ముందుకు రాలేదు. ఈ లా ట్రిబ్యునల్, ఈ నేషనల్ ట్రిబ్యునల్ కంపెనీ ఏం చేస్తుందంటే, అంటే ఈ కంపెనీస్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే, ఈ కంపెనీస్ ఏమన్నా మూసేసే పరిస్థితి వస్తే, ఈ కంపెనీస్ మధ్య ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయో అంటే ఆ ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ చేస్తుంది ఈ లా ట్రిబ్యునల్, ఈ నేషనల్ ట్రిబ్యునల్ కంపెనీ. మామూలుగా ఒక మనిషి బ్యాంకులో అప్పు చేస్తే ముక్కు పిండి వసూలు చేస్తారు, అసలు కట్టే వరకు ఎడరు, అవునా కదా? నువ్వు ఏం చేసినా కట్టే తీరుతారు, గలీజ్ గలీజ్ మాటలన్నీ తిడతారు, నోటీసులు పంపిస్తారు. ఫైనల్గా 100 రూపాయలు కూడా, 500 రూపీస్ కూడా వాళ్ళు వదలరు, అవునా కదా? కానీ దానికి దీనికి సంబంధం లేదు. అంటే ఈ లా ట్రిబ్యునల్ అనేది కంపెనీల మధ్య ఉండే ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ అయితే చేస్తుంది. కానీ సామాన్యులకి ప్రాబ్లమ్స్ వస్తే ఇది సాల్వ్ చేయదు, అవునా కదా? దానికి దీనికి సంబంధం లేదు.
ఆ టైంలో మేమైతే 800 అంటే 8,100 కోట్లు కట్టేకి మేమైతే రెడీగా లేము, మా దగ్గర అంత స్తోమత లేదు, మా దగ్గర అంత శక్తి అయితే లేదు, కానీ సింగిల్ సెటిల్మెంట్ 2,400 కోట్ల రూపాయలు అయితే మేము కడతామని వాళ్ళైతే ముందుకైతే వచ్చినారు. subbirami reddy గారి ఫ్యామిలీ గాయత్రి ప్రాజెక్ట్స్. ఇప్పుడు ఏం జరుగుతుందంటే కంపెనీ మూసేసింది కాబట్టి వచ్చేది ఎట్లా రాని, లేకపోతే అది కూడా పోతుంది అని వీళ్ళు 2,400 కోట్ల రూపాయలు అయితే తీసుకునేకి రెడీగా ఉన్నారు. సింగిల్ సెటిల్మెంట్కి అయితే రెడీగా ఉన్నారు. 5,700 కోట్లు అయితే మాఫీ అయితే చేసినారు. అర్థమైంది కదా, ఇది జరిగింది. అది దీని గురించి మీకైతే అర్థమైందని నేనైతే అనుకుంటా. ఈ వీడియో ఏమన్నా నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా నచ్చితే మీరైతే లైక్ అయితే చేయండి. బాయ్.